హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు కోడిగుడ్లు ఎండు రొయ్యలు పులుసు ఎలా చేసుకోవాలో చూద్దామండి. రైస్లోకి చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. కోడిగుడ్డు ఎండు రొయ్యలు ఇలా వండితే పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. ఇంటిల్లిపాది తినేలాగా గుజ్జు గుజ్జుగా కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. కర్రీ చూస్తుంటేనే నోరూరిపోయేలా ఉంటుంది కదా, నిజంగా కర్రీ అలాగే ఉందండి. చూద్దాం ఎలా చేయాలో. ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని పాన్లో కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. నేను మూడు స్పూన్లు యాడ్ చేసుకున్నాను. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత నేను ముందుగానే మూడు గుడ్లను ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. వాటిని పైనున్న పెక్కంతా తీసేసి ఇలా ఉడికించుకోవాలండి. వాటిని కొంచెం పెంకుతో ఇలా ఘాట్లా పెట్టుకోవాలండి. ఇలా ఘాట్లా పెట్టుకుంటే దానిలోకి మనం మసాలా కానీ కారం కానీ చింతపండు పులుసు కూడా చక్కగా వెళ్తుందన్నమాట. నేను ఎండు రొయ్యలు కొన్ని తీసుకున్నానండి. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వీటికి తలకాయలు తోకలు అన్నీ తీసేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత గుడ్లు చూసారా ఎలా ఫ్రై అయినాయో, ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే కర్రీకి చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేయించి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకున్నానండి చిన్న చిన్న ముక్కలుగా. ఈ ఆనియన్స్ని అదే పాన్లో వేసేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలండి. ఇలా ఫ్రై అయితే మనకి కర్రీ చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చిన్న నిమ్మ పండు అంతా చింతపండు తీసుకోవాలండి. దాన్ని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టేసుకుందాం, నానబెట్టుకోవాలండి. తర్వాత ఈ ఆనియన్స్లో కొంచెం ఉప్పు వేసే వేయించాలండి. ఉప్పు కొంచెం వీడియో మిస్ అయింది. ఒక అర స్పూన్ అంతా పసుపు యాడ్ చేసుకోవాలండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఎండు రొయ్యలను కూడా శుభ్రంగా వాష్ చేసాం కదా, ఆ ఎండు రొయ్యలను కూడా వేసేసుకుని ఫ్రై అవనివ్వాలి. తర్వాత ఒక స్పూన్ అంతా కారం యాడ్ చేసుకోవాలి. కారం మన స్పైసీని బట్టి యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు మొత్తం అంతా కలుపుకోవాలండి. ఈ విధంగా మీడియం టు లో ఫ్లేమ్లో కర్రీని కుక్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి ఎగ్స్, ఆ ఎగ్స్ కూడా వేసేసుకోవాలి.
ఎగ్స్ ఎండు రొయ్యల పులుసు వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం nrbmjems తప్పకుండా ఫాలో అవ్వండి. మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలి. మొత్తం గుజ్జంతా వేసుకోవాలండి. తర్వాత ఒక కప్ అంతా వాటర్ యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో ఐదు నిమిషాల వరకు కర్రీని ఉడికించుకోవాలండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మనం సర్వ్ చేసేసుకోవడమేనండి. మీకు కనుక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching. Just subscribe చేసుకుందరు.